హలో ఫ్రెండ్స్, నమస్తే. 30 రోజుల పాటు ఈ రాశుల వారు పట్టిందల్లా బంగారమే. రేపు జనవరి 15 సూర్యభగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించనున్నాడు. దీన్ని మకర సంక్రాంతిగా జరుపుకుంటారు. ఫిబ్రవరి 13 వరకు సూర్యుడు మకర రాశిలో ఉండబోతున్నాడు. ఈ పరిస్థితుల్లో సూర్యుని సంచార ప్రభావం కారణంగా రేపటి నుంచి 30 రోజుల వరకు కొన్ని రాశులకు చాలా అదృష్టం కలుగుతుంది. కనుక మకర రాశి సంక్రాంతి రోజున సూర్యుని సంచారం వల్ల ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మేషరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు సూర్యుని సంచారం ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. సూర్యుని శుభప్రభావం కారణంగా వ్యాపార సంబంధిత ప్రణాళికలు అద్భుత ప్రయోజనాలు ఇస్తాయి. అదే సమయంలో సమాజంలో మంచి పేరు, ప్రతిష్టలు, గౌరవం పొందుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. అదే సమయంలో కొంతమంది తమ భాగస్వామితో సంతోషంగా సమయాన్ని గడుపుతారు. సూర్యుని అనుగ్రహం వల్ల ఆగిన పనులు మళ్ళీ ఊపందుకుంటాయి. తర్వాత సింహరాశి. ఈ రాశికి అధినేత సూర్యుడు. దీంతో సూర్యుడు మకర రాశిలో అడుగుపెట్టిన తర్వాత ఈ సింహరాశి వారికి చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. సూర్యుని అనుగ్రహం వల్ల విద్యార్థులు చదువుపై ఏకాగ్రత చూపిస్తారు. ముఖ్యంగా పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలను అందుకుంటారు. ఆరోగ్యపరంగా ఆనందంగా ఉంటారు. అదే సమయంలో ఆర్థిక సమస్యలు కూడా క్రమంగా తొలగిపోతాయి. ఇక కుంభరాశి. ఈ రాశికి చెందిన వారికి సూర్యగ్రహం రాశిని మార్చుకోవడంలో ప్రయోజనం ఉంటుంది. పనిచేస్తున్న ప్రాంతాల్లో వచ్చే కష్టాలు వాటంతట అవే తీరుతాయి. వ్యాపారంలో ధనలాభం పొందే అవకాశం ఉంది. ఉద్యోగులను వ్యక్తులు తమ అధికారులు, సహోద్యోగుల మద్దతును పొందుతారు. కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. అదే సమయంలో వైవాహిక జీవితంలో కూడా మాధుర్యంతో నిండిపోతుంది.